అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కేరళలో కొత్త వైరస్ కలకలం రేపుతుంది. దాదాపుగా వందలాది మందికి వందలాది మందికి ఈ వైరస్ సోకింది ఇప్పటికే. సో ఇది జస్ట్ ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏం కాదు, అన్అఫీషియల్గా కొన్ని వేలాది మందికి సోకింది. కానీ అఫీషియల్గా పంతొమ్మిది మంది చనిపోయారు. సో ఈ వ్యాధి పేరు ఏంటంటే ఎమిబిక్ మెనింగో ఎన్సెఫాలిటీ. సో ఇది ఒక అమీబా ద్వారా వ్యాప్తి చెందే వైరస్. మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నాం కదా అమీబా అని చెప్పి. సో దానికి ఒక ఆకారం అంటూ ఉండదు, దానికి ఒక సెంటర్ ఉంటుంది అంతే, ఒక కేంద్రం ఉంటుంది అంతే. సో అది నీటిలో తేలియాడుతూ ఉంటుంది. సో దానివల్ల అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అని చెప్పి మనం అప్పుడు చదువుకునేవాళ్ళం. మరి ఇప్పుడు ఎందుకు అమీబా గురించి అంత ఇదిగా, అదొక డేంజర్ వైరస్గా, బ్రెయిన్ ఈటింగ్ అమీబాగా ఎందుకు పిలుస్తున్నారు అనే విషయం కూడా మీకు క్రిస్టల్ క్లియర్గా చెప్తాను. సో ఇప్పటికే చలికాలం స్టార్ట్ అయింది, మనం చాలా జాగ్రత్తగా ఉండే సమయం. సో ఇలాంటి సమయంలో ఎందుకు కేరళలోనే ప్రత్యేకంగా ఎందుకు వచ్చింది? అండ్ ఇంకోటి ఏంటంటే పంబా నదిలో, పర్టికులర్గా పంబా నదిలో శబరిమల భక్తులు వెళ్ళి అక్కడ పంబా నదిలో మునుగుతారు. సో అక్కడ స్నానాలు చేస్తారు, చిన్న చిన్న లేక్స్ ఉంటాయి, కొన్ని కొన్ని పిల్ల కాలువలు ఉంటాయి, నదులు ఉంటాయి. అండ్ మోస్ట్లీ పంబా నది అనేది చాలా ఇంపార్టెంట్ ఈ అయ్యప్ప భక్తులకి. సో అక్కడ కూడా మునగొద్దని చెప్పి కూడా అక్కడే ప్రభుత్వ అధికారులు, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా చాలా కరాఖండిగా, చాలా గట్టిగా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే వన్స్ పంబా నదిలో మునిగిన తర్వాత, సో పంబా నది ఎందుకు పర్టికులర్ చెప్తున్నారంటే మరి ఇక్కడ కేవలం ఆ పంబా నదిలోనే ఈ యొక్క అమీబా అనేది విస్తరించి ఉంది. ఇప్పటికే ఆ యొక్క నది ఏదైతే శబరిమల సర్కిల్లోని ఆ యొక్క గట్టెక్కే దగ్గర చిన్న చిన్న కాలువలు కావచ్చు, సో ఆ వాటర్ శాంపిల్స్ మొత్తం కలెక్ట్ చేసిన తర్వాత అక్కడి హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే కేవలం శబరిమలలోనే ఈ అమీబా అనేది, ఈ వైరస్ సో చాలా స్ప్రెడ్ అవుతుంది, అతి వేగంగా స్ప్రెడ్ అవుతుంది. ఒకవేళ కనుక ఇక్కడ నుంచి వెళ్ళిన శబరిమల భక్తులు, ఎందుకంటే దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్న అయ్యప్ప భక్తులు శబరిమలకు వెళ్తుంటారు. సో వాళ్ళెవ్వరూ కూడా శబరిమలలోని ఏ పిల్ల కాలువ కానీ ఏ నదిలో కానీ, ఇటు పంబా నది కావచ్చు, అక్కడ మునిగేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పొరపాటున గనక అక్కడ మునిగిన తర్వాత మనం మునుగుతాం కదా నీటిలో, సో మునిగినప్పుడు ముక్కు ద్వారా అమీబా అనేది బ్రెయిన్కి డైరెక్ట్గా వెళ్ళిపోద్దట. సో ఎవరైతే పంతొమ్మిది మంది చనిపోయారో ఇప్పటిదాకా, ఆ పంతొమ్మిది మందిని పోస్ట్ మార్టం చేసిన తర్వాత వచ్చిన కీలక విషయాలు ఏంటంటే, సో ఎప్పుడైతే ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది ముక్కు ద్వారా లోపలికి వెళ్తుందో శరీరంలోకి వెంటనే బ్రెయిన్కి అటాక్ అయ్యి బ్రెయిన్ ఫీవర్ వస్తుంది. సో చలికాలం కాబట్టి మనకి కొన్ని కొన్ని సిమ్టమ్స్ తెలియకపోవచ్చు. సో చనిపోయిన ప పంతొమ్మిది మంది కూడా ఇలాగే చనిపోయిన పరిస్థితి. సో జా చాలా జాగ్రత్తగా ఉండండి. తెలుగు రాష్ట్రాల నుంచి కానీ ఇంకా వేరే రాష్ట్రాల నుంచి కానీ ఇక్కడ నుంచి ఆ భక్తులు వెళుతూ ఉంటారు. శబరిమల వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకెళ్తూ ఉంటారు. సో వాళ్ళకి తోడుగా కొంతమంది తీసుకెళ్తూ ఉంటారు. సో అలాంటి భక్తులు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. సో అక్కడ వెళ్ళిన తర్వాత సో కొన్ని కొన్ని ఏదైతే ఈ పుణ్యస్థానాలు నదీ స్నానాలు ఏవైతున్నాయో మస్ట్గా అవాయిడ్ చేయండి, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఒకవేళ మీరు మునగాల్సిన పరిస్థితి వస్తే సో మీ తలకాయ మాత్రం దాంట్లో అసలు ముంచొద్దు. సో ఎందుకంటే ఈ అమీబా అనే ఒక కొత్త వైరస్ ఎమిబిక్ మెనింగో ఎన్సెఫాలిటిస్ని రూపాంతరం చెంది అమీబా ఒక కొత్త రూపాన్ని దాల్చుకుంది. సో ఇప్పుడు ఆ అమీబా కనుక మన బ్రెయిన్కి అటాక్ అయిందంటే సో వెంటనే అది మన బ్రెయిన్ తినేస్తుంది. దాని తర్వాత చాలా సిమ్టమ్స్ వస్తాయి. కొన్ని కొన్ని వా కొంత కొంతమందిలో అంటే కనీసం ఆ లక్షణాలు కూడా కనిపించకుండానే మనిషి చనిపోయే అవకాశం ఉంది. సో దీన్ని చాలా భయంకరమైన వైరస్గా కేరళ ప్రభుత్వం ఇప్పటికే చెప్తున్న పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే శబరిమలలో ఇటు స్టాంపేడ్లు కావచ్చు, ఇంకా రీసెంట్గా ఒక మహిళా భక్తురాలు చనిపోవడం కావచ్చు, ఇవన్నీ కలిసి వేస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ అక్కడ ట్రావెన్కోర్ ఏదైతే సంస్థానం ఉందో అక్కడ చాలా మంచి మంచి ఏర్పాట్లు చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఎమిబిక్ మెనింగో ఎన్సెఫాలిటీ అనేది కేరళలో కలిసివేస్తుంది, విజృంభిస్తుంది మరింతగా. దాదాపుగా కొన్ని వేలాది మందికి ఈ యొక్క వైరస్ సోకినట్టు కూడా నిర్ధారిస్తున్నారు. ఎందుకంటే ఇది వేలాది మందికి మరి పంబా నదిలో చాలా మంది మునుగుతారు కదా, వీళ్ళంతా బయట నుంచి వచ్చే భక్తులు, మరి ఈ అమీబా ఓన్లీ శబరిమలలో ఉంది కదా అనొచ్చు. కానీ ఈ అమీబా అనేది గాల్లో కూడా సంచరించే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే శాస్త్రవేత్తలు చెప్తున్న పరిస్థితి. సో దానివల్ల ఏదైనా మనం ఫ్రూట్స్ తినాలన్నా దాన్ని ఒకటికి రెండు సార్లు కడుక్కొని తినాలి, ఓన్లీ కేరళలోనే, పర్టికులర్గా శబరిమలలో మాత్రమే. సో కూరగాయలు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, అవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు కడుక్కొని తినాలి. అండ్ మనం వెళ్ళేటప్పుడు కూడా మాస్కులు పెట్టుకొని వెళ్తే చాలా మంచిదంటూ కూడా శాస్త్రవేత్తలు చూస్తున్న పరిస్థితి. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి.